హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను వేసిన పెయింటింగ్ చూడండి, చాలా బాగుంది. మొత్తం కంప్లీట్ చేస్తాను, ఇంకా అటువైపు అయితే వేయలేదు. ఇవైతే మొత్తం వేసుకున్నానండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. ఈ టెర్రకోట కలర్ వేసి వైట్ పె వైట్ పెయింట్తో సూపర్గా ఉంది. సో మళ్ళీ మా గార్డెన్ మారిపోయింది కదా, లుక్ వచ్చి కొత్త లుక్ వచ్చింది. స్టాండ్స్ అయితే పెట్టాము. ఇక్కడ రెండు స్టాండ్లు వస్తున్నాయి, అటువైపు ముందుకు ఒకటి వస్తుందండి. అప్పుడు ముందుకు మొక్కలు ఉండి కదా, అటువైపు బరువు ఉండకూడదంటే ఇటువైపు పెట్టాము. సో అలాగే ఈరోజు బుధవారం కదా, కొంచెం క్లీనింగ్లు అవన్నీ ఉంటాయి కదా, అందుకనేసి మొక్కలు కూడా నీట్గా కడిగేసానండి. స్నానం చేసినట్టుగా ఇంకా మొక్కలకైతే నీట్గా కడిగేసి వాటర్ మార్చాను. వాటర్ మార్చేసి ఇవి వచ్చి ఇటుక బెడ్ మొక్కలండి. అలా వాటర్ వేస్తే చూడండి చాలా బాగుంది కదా కలర్ వచ్చి. ఇంకా ఒక ప్లాంట్ అయితే పెట్టాను, ఇండోర్ ప్లాంట్. దీనిలో వచ్చి బొగ్గులు వేస్తున్నాను. బొగ్గులు కూడా మొక్కలకి చాలా మంచిదండి, ఐరన్ బొగ్గులకి మొక్కలకి. దీనిలో మనీ ప్లాంట్ అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా చిన్న చిన్న బాటిల్స్ అన్నిట్లో మనీ ప్లాంట్ అయితే పెట్టాను. ఇంట్లో మొత్తం సేమ్ ప్లేస్లో ఎక్కడెక్కడ ఏమున్నాయి అన్నీ దగ్గరలో పెట్టేశానండి. చూడండి బొగ్గులు వేసేసరికి అంటే బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కదా, సో అదండి. ఇంకా మీకు మొక్కలైతే ఇన్ డీటెయిల్స్గా ఇంకొక వీడియోలో పెడతాను. పువ్వులకైతే పూజ పూజకైతే పువ్వులు తెచ్చుకున్నాను. మందారం అయితే పూసాయండి, చాలా బాగా పూసాయి, పెద్ద పువ్వులు. సో అన్నీ తెచ్చుకున్నానండి. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి జయంతి కదా, బుధవారం కూడా ఉంది. గులాబీలు అన్నీ తెచ్చాను పూజ చేసుకుందామని. ఇంకా నేను లక్ష్మీ నరసింహస్వామి చిన్న విగ్రహం ఉందండి. ఫోటో ఉన్నా పర్వాలేదు, విగ్రహం ఉన్నా పర్వాలేదు. రెండూ లేవు అంటే చందనం ఉంటుంది కదా, పసుపు ముద్దలా చేసి నామం పెట్టేసి పూజ చేసుకోవచ్చండి. మనం వినాయకుడికి చేస్తాం కదా, సో అలాగే చేసుకోవాలి చందనం ముద్ద. నాకైతే చిన్న విగ్రహం ఉంది, నేను క్షీరాభిషేకం అయితే చేసుకున్నాను అమ్మవారికి స్వామివారికి. లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం అయినా ఫోటో అయినా ఏది ఉన్నా ఇంట్లో చాలా మంచిదండి. ముగ్గురు రూపంతో ఉండకూడదు, శాంతి రూపంలో ఉండాలి. లక్ష్మీ అమ్మవారు పక్కనే కూర్చుంటారు కదా, అలాంటి ఫోటో ఉంటే చాలా మంచిదండి, ఇంట్లో ఉండాలి కూడాను. నేనైతే ఫోటో తీసుకోలేదు, చిన్న విగ్రహం తీసుకున్నాను. అలాగే పసుపు కుంకుమతో పూజ చేసుకుంటున్నానండి.
చూడండి లక్ష్మీ నరసింహస్వామి. చా ఈ పూజ అనేది చాలా మంచిదండి. ఇంట్లో చేసుకున్న, బయట చే గుడిలో చేసుకున్న చాలా మంచిది. నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఎప్పుడు పూజ రూమ్ నీట్గా ఉండాలండి. అప్పుడే మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. చాలా ప్రశాంతంగా ఉండాలి. మనం పూజ చేస్తున్నాం అనేసరికి చాలా ప్రశాంతంగా ఉంటే మనకు కూడా పూజ చేయాలి అనిపిస్తుంది. అలాగే ఇక్కడ చిన్న ఉర్లు పెట్టాను కదా, పచ్చకప్పురం జవ్వాది వేసుకున్నాను. అభిషేకం అయిపోయాక చిన్న ప్లేట్లో పెట్టుకున్నాను. పువ్వులతో పూజ చేసుకున్నానండి. ఈ ధూపం వచ్చి ధూప్ టిక్స్ వెలిగించాను. వెలిగిస్తే అంత రాదండి. నేనేం చేశానంటే, ఎవరైనా ట్రై చేయండి, నేనైతే కొత్తగా చేశాను. గుగ్గులం తీసాను. గుగ్గులం తీసి చిన్న ప్లేట్లో వేసి గుగ్గులంలో ముంచానండి. సూపర్గా వస్తుంది పొగ అనేది, చాలా బాగా వస్తుందండి ధూపం. చూసారా గుగ్గులం అలా ఉంది. నేనైతే ఇలా ఇలా ముంచేసి చుట్టూ ఇలా అంటించానండి. చూడండి ఎంత వస్తుందో, చాలా బాగా వస్తుంది. నాకు ఇదేదో ట్రిప్ బాగున్నట్టు అనిపించింది, ఇంకా ఫాలో అయిపోదాం అనుకుంటున్నాను. చూడండి ఎంత వస్తుందో కదా. అదే డూప్ టిక్స్ అయితే అంత రాదు. చూడండి చాలా బాగా వస్తుంది పొగ. ఇంకా అఖిల దేవత అష్టోత్తరాలు అయితే అన్ని దేవతలు ఉంటాయండి. మొత్తం దేవుళ్ళు అందరూ ఉంటాయి. ఇంకా లక్ష్మీ నరసింహస్వామి అష్టోత్తరాలు అయితే చదువుకుంటూ పువ్వులైతే పువ్వులైతే అంత లేవు. ఇంకా నేను అక్షింతలతో వేసుకుంటున్నానండి. పసుపు కుంకుమతో వేసుకుంటున్నాను. కనకాంబరాలు అయితే కొంచెం ఉన్నాయి, మందారాలతో అష్టోత్తరాలు చాలు. ఇంకా నేను ఆ పూజ అయితే ఇలా చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే అక్షంతలతో చేసుకున్నాను, తర్వాత పసుపు కుంకుమతో చేసుకుంటున్నానండి. లక్ష్మీ నరసింహస్వామి చాలా పవర్ఫుల్ అయిన దేవుడు కదా. ఈరోజు జయంతి అంటే అంతకన్నా ఇంకా మనకి వీలైనంత వరకు పూజ చేసుకుంటే చాలా మంచిదండి. విష్ణుమూర్తి అవతారాల్లో ఇదొక అవతారం కదా. ఇంకా నేను పచ్చకర్పూరంతో ఆరతిచ్చాను. నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి.
లక్ష్మీ నరసింహస్వామి తండ్రి, ఇంకా లక్ష్మీనారాయణ అయితే పైన పెట్టాను. ఇంకా అందరికీ ఏడుకొండలు వాటికి అందరికీ ఆరతి ఇచ్చానండి. ఇచ్చేసి ఇలా పచ్చకర్పూరం తీస్తే చాలా మంచిదండి. ఇంకా ఐదు సార్లు అయితే ఐదు ఒత్తులు వేసుకుంటే చాలా మంచిది. నేను ఐదు ఒత్తులు వేసాను. ఇంకా ఐదు సార్లు అయితే ఆరతి ఇచ్చానండి స్వామివారికి. ఇంకా ఆ రోజు బుధవారం కదా, ఈవినింగ్ వచ్చి కొంచెం క్లీన్ చేశానండి. మా బ్రేక్ఫాస్ట్ కౌంటర్ అయితే ఈ మధ్య సమ్మర్ కదండి, కొంచెం పని చేయాలంటే ఏదో భయం వేస్తుంది. మొత్తం తీసానండి. తీసి మొత్తం క్లీన్ చేసి సర్దుకున్నాను అంతను. సోప్స్, పేస్ట్లు, ఇంకా నెల పరి నెలసరి సరుకులు, కాజు అన్నీ కింద పెట్టాను. సో ఇవన్నీ స్నాక్స్ ఐటమ్స్ అన్నీ పైన పెట్టానండి. డబ్బాలో చెగోడలు అన్నీ ఉన్నాయి. ఇవి వచ్చి ఫేస్కి అప్లై చేసుకున్నావు కదా, అలోవెరా జెల్, ముల్తాన్ మట్టి, ఫేస్ మాస్కులు అలా ఉంచుకున్నానండి, అందుబాటులో ఉంటాయనేసి. ఇవి వచ్చి నాప్కిన్స్, ఇవన్నీ బాటిల్స్, కొత్త బాటిల్స్ అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. ఇలాగైతే నీట్గా సర్దుకున్నానండి. ఇంకా సమ్మర్లో ఒక్కొక్కటి సర్దుకోవాలి, ఇల్లు మొత్తం క్లీనింగ్ అంటే చాలా కష్టం. ఇంకా నేను మొక్కలు చూడండి ఇలా పెట్టుకున్నాను. కృష్ణయ్యని కూడా చిన్న తొట్టిలో పెట్టాను, చాలా బాగుంది. నాకైతే ఈ వీడియో చాలా నచ్చిందండి. ఫొటోస్ కూడా తీశాను. ఆకాశం అంతా బంగారం కలర్లో చాలా బాగుందండి. చూడండి చాలా బాగుంది కదా. సో వీడియో అయితే తీశాను చూడండి, అస్సలు గోల్డ్ లాగా అనిపిస్తుంది, చాలా బాగుంది. అందుకనేసి నేను వీడియో తీశాను. కొన్ని ఫొటోస్ కూడా తీసానండి. ఈవినింగ్ టైంలో అలా వచ్చింది, చాలా బాగుంది కదా. చూడండి ఎంత నీట్గా ఉందో, చూడాలి అనిపించేది. సో నైట్ అయితే అయిపోయింది కదా, చల్లగా గాలి వేస్తుందండి.
ఓయ్, మళ్ళీ ఆఫ్లైన్ రారు కదా.
చాలా ఎండలు కదా, నైట్ నైట్ అయితే గాలి అయితే వేస్తుంది. ఇక్కడ మా బాల్కనీలో గాలి వస్తుంది, కొంచెమైనా సరే చల్లగా వస్తుంది ఇక్కడికి.
ఇప్పుడేంటండి ఆ ప్లేట్ ఇవ్వాలేంటి? ఏవి పెడితే తినొచ్చు కదండి, ఎందుకు అలా కుసుళ్ళన్నీ?
ఇంకా నైట్ అయితే ఫుడ్ అయితే తింటున్నాము.
డాడీ ఎవరు వైఎస్ఆర్ డాడీ ఎవరైనా టీ అదే టీడీపీ అంటే ఇగో గొడవలు పట్టుకొని నరికేస్తున్నాను, పట్టుకోండి.
కుక్కర్ అయితే చేసుకున్నానండి, కుక్కర్ చేసుకున్నాను. ములంకాడ కర్రీ కూడా చేశాను.
అమ్మా తడిసిపోతున్నాను నేను.
ఎవరు తినలే చిక్కాను.
ములంకాడ కర్రీలో నువ్వులు పెట్టి వండితే చాలా బాగుంటుందండి. నువ్వులు పేస్ట్ వేయాలి.